వ్యక్తి అత్యంత దారుణానికి ఒడిగట్టాడు. వావి వరుసలు మరిచిపోయి సభ్య సమాజం తలదించుకునే ఘటనకు ఒడిగట్టాడు. వరుసకు అన్నయ్య అయిన ఆ వ్యక్తి చెల్లినే కాటేశాడు. దాంతో ఆమె గర్భవతి అయి ఓ బిడ్డను కన్నది. ఆసుపత్రిలోనే శిశువును వదిలేసి వెళ్ళడానికి ఆమె చేసిన ప్రయత్నం ఫలించలేదు. విషయం బయటకు వచ్చింది. దాంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వజ్రకరూరు మండలానికి చెందిన ఇరవై ఏళ్ల వయసు గల యువతిని సమీప బంధువు ఒకరు మోసం చేశారు. ఆమె గర్భం దాల్చడంతో కొంతకాలం పాటు ఆమెతో కుటుంబ సభ్యులు వలస వెళ్లారు. మొదట గర్భం దాల్చిన యువతి సోమవారం కడుపు నొప్పితో బాధపడుతున్నట్లు ఆసుపత్రిలో చేరింది. ఆమె గర్భం దాల్చి నెల నిన్నట్లు ఆసుపత్రి వర్గాలు గుర్తించి మెటర్నిటీ గదిలోకి తీసుకెళ్లారు. ఆమె ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆమె ప్రసవించిన కొన్ని నిమిషాలకే అక్కడి నుంచి జారుకునే ప్రయత్నం చేసింది. ఆసుపత్రి సిబ్బంది గుర్తించి ఆడ శిశువును తిరిగి తల్లికి అప్పగించారు. ఆ విషయంపై బిడ్డను ప్రసవించిన తల్లి మాట్లాడేందుకు ఇష్టపడలేదు. తాను మోసపోయానంటూ లబోదిబోమంటూ బోరున ఏడ్చేసింది. బాధితురాలి తండ్రులను ప్రశ్నిస్తే తమ కూతురు పొలం పనులకు వెళ్లేదని తెలిపారు. చదువులేని తమ బిడ్డను పెదనాన్న కుమారుడు వరుసకు అన్న వంచించాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోతున్నామని వివరాలు చెప్పడానికి నిరాకరించారు. యువతి ప్రసవానికి వెళ్ళినట్టు తెలుసుకున్న యువకుడు పరారీలో ఉన్నట్టు మీడియాలో వార్తలు వచ్చాయి.